Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో four to five years baby గర్ల్కి long frock with coat model dress cutting చూపిస్తాను, చూసేయండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి four to five years baby గర్ల్కి కట్ సరిగ్గా సరిపోతాయి. ఫ్రాక్ కోసం ఈ మెటీరియల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆర్గాంజా, సాఫ్ట్ ఆర్గాంజా. మంచి దగ్గర దగ్గర బుటీస్ కూడా వచ్చాయి చూడండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బెనారస్ క్లాత్. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇది వన్ మీటర్. ఇది కోటుకు మాత్రమే. ఈ లైనింగ్ వచ్చేసి one and half metre satin frock కోసం లైనింగ్ వచ్చేసి satin lining one and half metre. Cotton lining వచ్చేసి టూ మీటర్స్ తీసుకోవాలి. దీనికి కూడా అంతే. దీనికి వన్ ట్వంటీ పాయింట్స్ తీసుకున్నాను, ఎందుకంటే లైనింగ్ పన్నా చిన్నగా ఉంటుంది, మనకి సరిపోదు, అందుకని కొంచెం ఎక్కువే తీసుకోవాలి. వన్ ట్వంటీ పాయింట్స్ తీసుకున్నాను. ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. దీనికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాక్ సైడ్ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఎందుకంటే నేను దీనికి హుక్స్ పట్టి వేస్తాను, అందుకని చెప్పి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. పైన ఖర్చులన్నీ సమానంగా ఉండేలా చూసుకోవాలి. పైన ఖర్చులన్నీ సమానంగా ఉన్నాయి. ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం మార్క్ లైన్ గీసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి బాడీ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇక్కడ పైన ఖర్చు తీసుకున్నాను కదా స్టిచ్చెస్ కోసం, కింద మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఎయిట్ ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఏజ్ పిల్లలకి షోల్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్. నెక్ డీప్ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్. ఇక్కడ టూ ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ చూసుకోవాలి, త్రీ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఆర్మ్ హోల్ కోసం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ స్ట్రైట్గా రావటానికి ఈ లైన్ ఈ మార్క్ దగ్గరే చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ట్వంటీ ఇంచెస్ దానిలో నాలుగో భాగం వచ్చేసి ఫైవ్ ఇంచెస్.
చూడండి, పిల్లలు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెట్టుకోవచ్చు. కరెక్ట్గా మెజర్మెంట్తో వాళ్ళు వేసుకోలేరు కదా, లూజ్ పెట్టుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక టూ ఇంచెస్ ఇచ్చుకుంటే, ఖర్చు ఎక్కువ తీసుకుంటే పిల్లలు కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఓడ తీసుకోవాలంటే ఓడ తీసుకోవచ్చు. లెంత్ కోసం తీసుకున్న మార్కులు రెండు కలిపేసుకోవాలి. ఇందాక ఫస్ట్ మార్క్ చేసినప్పుడు కలుపుకోవడం మర్చిపోయాను. ఇక్కడి నుంచి వేస్ట్ రౌండ్ అనేది తీసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి four and half inches. Four and హాఫ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ సెకండ్ ఫోల్డింగ్ నుంచి తీసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, దానికి టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్లు గీసుకోవాలి. మెజర్మెంట్ మార్క్ మెజర్మెంట్ మార్క్తో, అలాగే ఖర్చు మార్కు, అలాగే ఆమ్ హోలు, నెక్కు, ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. సైడు ఇక్కడ వేస్ట్ దగ్గర ఒక ముప్పావు ఇంచ్ అనేది మైనస్ చేసుకుంటే బాడీ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ డాట్లు వేసుకోవడం కోసం మార్కింగ్ మర్చిపోయాను. వన్ ఇంచ్ మార్కింగ్ కోసం పెంచుకొని ఈ మార్క్ నుంచి లైన్ గీసుకోవాలి. డాట్ మార్కింగ్ కోసం ఫోల్డింగ్ నుంచి మెజర్మెంట్ మార్క్ వరకు టేప్ పెట్టుకోవాలి. మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ అనేది సెంటర్లో వస్తే నీట్గా ఉంటుంది. సైడ్ ఈ మైనస్ చేసిన మార్క్ నుంచి డాట్ మార్క్ వరకు ఇలా క్రాస్గా మార్క్ లైన్ గీసుకోవాలి. నెక్ మార్కింగ్ చేసుకోవాలి. నేను రౌండ్ నెక్కే పెడదాం అనుకుంటున్నాను. చూడండి, ఇలా రౌండ్ షేప్ తీసేసుకోవాలి. అంతే. ఆర్మ్ హోల్ వచ్చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా అయితే డ్రా చేసుకున్నానో అలా ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా నేను రౌండ్ నెక్కే పెడదాం అనుకుంటున్నాను. సేమ్ ఫ్రంట్ ఎలా అయితే పెట్టానో అదే విధంగా, అందుకని రెండు కలిపి కట్ చేసేస్తున్నాను పైన మార్కింగ్ని బట్టి. చూడండి, ఇది ఓపెన్ చేసేసుకోవాలి బ్యాక్ సైడ్ టూ పార్ట్స్గా. ఈ లైనింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ రెండు లేయర్లు పెట్టాను, అంటే బ్యాక్ ఫ్రంట్ రెండింటికి సరిపడా కట్ చేసుకుంటున్నాను. సైడ్ మాత్రం ఒక one one and half inch extra cut చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా కావాల్సి ఉంటుంది కాబట్టి సైడ్లు మాత్రం ఒక one one and half inch extra ఉంచి కట్ చేసుకొని చుట్టూ మాత్రం సేమ్ ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇది చూడండి, శారీ పన్నా వచ్చేసి ఇది. ఈ క్లాత్ని ఇలా ఒక ఫోల్డ్ చేశాను. మళ్ళీ ఇది వచ్చేసి పన్నాని డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుంటే లెంత్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే చిన్న పాపే కాబట్టి మనకి లెంత్ సరిపోతుంది. ఇలా లెంత్ సరిపోతే గేర అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అందుకే వన్ అండ్ హాఫ్ మీటర్ సరిపోతుంది మెయిన్ క్లాత్, లేదంటే టూ మీటర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫుల్ లెంత్ వచ్చేసి మొత్తం షోల్డర్ నుంచి ఫ్లోర్ వరకు థర్టీ ఇంచెస్, దానిలో బాడీ లెంత్ మైనస్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే ట్వంటీ టూ ఇంచెస్. కింద నుంచి చూసుకోవాలి, ఇక్కడికి ట్వంటీ టూ ఇంచెస్ వచ్చింది.
చూడండి, ఒక హాఫ్ ఇంచు స్టిచెస్ కోసం పోతుంది, పైన స్టిచెస్ కోసం పోతుంది, కింద అలాగే స్టిచెస్ కోసం పోతుంది. ఒక వన్ ఇంచు, ఇంకొక వన్ ఇంచ్ ఉంది, ట్వంటీ ఫోర్ ఇంచు. ఒక వన్ ఇంచ్ ఉంది కదా, అది కింద ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంటే ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా సమానంగా ఫోల్డ్ చేసుకోవాలి. చివరి వరకు కూడా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కట్ చేసేసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర. ఈ పీసు ఒకటి ఫ్రంట్ సైడ్కి వస్తుంది, ఈ పీసు బ్యాక్ బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇలా గేరా అనేది బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా పన్నా వచ్చేసి రెండు వైపులకి వచ్చేలా ఉంటే, అంటే ఈ పన్నా డబుల్ ఫోల్డింగ్ చేసినా మనకి లెంత్ సరిపోయేటట్టయితే గేరా బాగా వస్తుంది. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి ఆర్గాంజా కాబట్టి సాటిన్ లైనింగ్ కూడా వేసుకుంటేనే బాగుంటుంది. బాడీకి కూడా సాటిన్ లైనింగ్ లైనింగ్ కట్ చేసుకోవాలి. కాటన్ లైనింగ్ ఎలా అయితే కట్ చేశానో సేమ్ అదే విధంగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాను, రెండింటికి సరిపడా కట్ చేసేస్తాను అనమాట. డబల్ ఫోల్డింగ్ ఉంది ఇది, ఒకటి కాటన్ లైనింగ్, ఒకటి సాటిన్ లైనింగ్, ఇది ఆర్గాంజా. ఇది వచ్చేసి కింద గేరా కోసం వాడుకోవాలి లైనింగ్. ఇది కూడా అంతే, పన్నాని ఇలాగ చూడండి డబల్ ఫోల్డింగ్ చేశాను. లెంత్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్. ఇది ఒక వన్ ఇంచ్ తక్కువ ఉండాలి మెయిన్ క్లాత్ కన్నా, ఒక వన్ ఇంచు. చూడండి, ఇది కరెక్ట్గా ట్వంటీ వన్ ఉంది. ఇంకా ఫోల్డింగ్కి రాదు, ఏమి రాదు. ఇక్కడ ఎలాగో బొద్దు ఉంది కదా, ఫోల్డింగ్ కూడా అవసరం లేదు. ఇలా సగానికి కట్ చేసేసుకుంటాను. ఒక పార్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడు, ఇంకోటి బ్యాక్ సైడ్. గేరా కూడా కాటన్ లైనింగ్ వేసుకోవాలి. సాటిన్ వేసినా కూడా మనకి కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది సాటిన్ లైనింగ్, అందుకని కాటన్ లైనింగ్ వేసుకోవాలి. చూడండి, కాటన్ కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది కూడా సాటిన్ లాగానే ట్వంటీ వన్ ఉంది, సరిపడా ఉంది. కట్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర కట్ చేసేసుకుంటే ఒక పార్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి, ఒక పార్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్కి సరిపోతుంది. ఇప్పుడు కోట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ సైడ్ బ్యాక్ పార్ట్ సపరేట్గా కట్ చేస్తాను. ఈ కింద ఖర్చులు అన్నీ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ గీసుకోవాలి హాఫ్ ఇంచు గ్యాప్తో. దానికి ఇంకొక హాఫ్ ఇంచు పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది కుట్ల కోసం అనమాట. ఇక్కడ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి కోట్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్.
ఫోర్టీన్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. పైన స్టిచ్చెస్ కోసం కావాలి కదా, fourteen and half inches mark చేసుకోవాలి ఇక్కడ నుంచి. ఇక్కడ కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది స్టిచ్చెస్ కోసం అన్నమాట. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి.
ఇంతకుముందు ఫ్రాక్ కట్ చేసేటప్పుడు ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఫోల్డింగ్ నుంచి దీనికి ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. కోట్ ఎప్పుడు కూడా మనకి భుజాల దగ్గర వరకు ఉండాలి. అదేవిధంగా మనకి ఫ్రంట్ సైడ్ బ్రాడ్ నెక్ వస్తుంది కాబట్టి షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, ఫోల్డింగ్ నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ డౌన్ ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి బాడీకి ట్వంటీ తీసుకున్నాం కదా, దీనికి ఒక టూ ఇంచెస్ అంటే మొత్తం రౌండ్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుని తీసుకోవాలి. ఎందుకంటే దానికి లైనింగ్లు రెండు లైనింగ్లు ఉన్నాయి, దీనికి ఒక లైనింగు మళ్ళీ దీనికి ఒక ఒరిజినల్ క్లాత్ రెండు వస్తాయి. అందుకని చెప్పి దాని మీద మళ్ళీ కోటు మీద ఫ్రాక్ మీద వేసుకుంటాం కాబట్టి దీనికి ఒక టూ ఇంచెస్ కలుపుకోవాలన్నమాట. చెస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచు, దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇచ్చాను కదా, ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైను స్ట్రైట్గా వస్తుంది. సారీ, ఇక్కడ ఒక విషయం చిన్న మార్క్ మర్చిపోయాను. ఇది కోట్ కదా, కింద నేను ఫ్రిల్స్ మాదిరిగా పెడదాం అనుకున్నాను. ఈ ఫ్రిల్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, దీనిలో నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ అనేది మైనస్ చేసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి ఫ్రిల్స్ మైనస్ చేసుకుంటే మొత్తం ఈ కోట్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఫ్రిల్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఫోర్టీన్లో నుంచి ఫైవ్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే నైన్ ఇంచెస్. ఈ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇంచెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇక్కడ కూడా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇది ఇగ్నోర్ చేసేయండి, ఇదే లెంత్. ఇప్పుడు ఇక్కడ వేస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్లు గీసుకోవాలి. చూడండి, ఆర్మ్ హోల్ కూడా ఇలా లైన్ గీసుకుని కలిపేసుకోవాలి. ఫ్రాక్ డీప్ వచ్చి ఫ్రాక్ నెక్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చాను దానికి. ఇది చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకొని త్రీ అండ్ హాఫ్ ఎక్కడికి వస్తే అక్కడ మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్నాను, నెక్ అనేది మార్క్ చేసుకున్నాను. దీనికి డీప్ ఉండాలి, ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కోటుకి ఫ్రంట్ సైడ్ నెక్ అనేది డీప్ ఉంటుంది, అందుకని ఇక్కడ డీప్ పెట్టుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఇచ్చాను కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టుకోవాలి. కలుపుకోవాలి, ఈ మార్కులు కలుపుకోవాలి. ఇక్కడ ఒక చిన్న వంపులాగా ఇలా ఇచ్చుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా ఇక్కడ ఒక పావించి ఇలా బయటకు వెళ్ళినట్టుంటే ఇక్కడ ఒక చిన్న షేప్ ఇలా బయటకు వెళ్తుంది. ఇక్కడ నుంచి ఇలా కిందకు వచ్చే కొంది ఈ మార్క్ దగ్గరకు వచ్చేసరికి ఒక చిన్న వంపు ఇలా ఇచ్చుకోవాలి, అంతే. ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు పైకి పైకి మార్క్ చేసుకోవాలి. ఈ సెంటర్ వరకు ఈ మార్క్ అనేది కలిపేసుకోవాలి. కట్ చేసుకోవడమే. ఫ్రంట్ ఇంత డీప్ ఇచ్చాం కదా, ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా హై నెక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ హుక్స్ కానీ జిప్ కానీ ఏమీ రావు, అందుకని మనం ఎక్స్ట్రా ఏం వదులుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫోల్డింగ్ దగ్గరే పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ కూడా ఫోల్డింగ్ వచ్చిన చోటే పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకొని ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ చిన్న షేప్ ఇచ్చుకుంటే చాలు, ఒక్క పావించంత ఇలా కొంచెం కరువు మాదిరిగా కట్ చేసుకుంటే చాలు, అంతే. నెక్ వరకు.
కింద ఫ్రిల్స్ ఫైవ్ ఇంచెస్ ఫ్రిల్స్ వస్తాయి. ఈ బాడీకి కింద ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, ఒక ఫైవ్ ఇంచెస్. దానికోసం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని సిక్స్ ఇంచెస్ దగ్గర కట్ చేసుకోవాలి. ఇంకంటే స్టిచ్చెస్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. సిక్స్ ఇంచెస్ దగ్గర అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి సిక్స్ ఇంచెస్కి, లేదంటే ఒక్కొక్కసారి వంకర టింకర పోతుంది లైను చివరి మొదలెట్టిన దగ్గర నుంచి చివరికి వెళ్ళే వరకు. అందుకని ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఈ లైనింగ్ని బట్టి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, బెనారస్ క్లాత్, కోట్ కోసం బెనారస్ క్లాత్ వాడుతున్నాను. దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది చూడండి. ఫ్రంట్ బ్యాక్ రెండింటికి సరిపడా కట్ చేసేస్తాను. నెక్ కట్ చేయకూడదు, back side high neck high neck వచ్చింది కాబట్టి నెక్ కట్ చేయకూడదు. కింద ఫ్రిల్స్ కోసం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ అన్ని సమానంగా పెట్టుకోవాలి. ఇది నాలుగు మడతల మీద ఉంది చూడండి, నాలుగు మడతల మీద ఉంది. కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి, ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయి. చేతులు బుట్ట చేతులు పెడదాం అనుకున్నాను, కానీ చిన్న పాపే కదా, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేస్తే ఇంకా క్యూట్గా ఉంటుంది అనిపించింది. మరి బుట్ట చేతులు కూడా కొంచెం చిరాగ్గా అనిపిస్తాయి చిన్న పిల్లలకి, అందుకని నేను చేతులు కూడా ఫ్రిల్సే కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఫ్రిల్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ పైకి కనపడాలనుకోండి, ఇలా ఫోల్డ్ చేస్తాం, క్లాత్ని ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసినప్పుడు పైకి ఒక వన్ ఇంచు, కిందకు ఒక వన్ ఇంచు, మళ్ళీ స్టిచ్చెస్ కోసం దీనికి ఒక హాఫ్ ఇంచు, కింద ఫోల్డింగ్కి ఒక హాఫ్ ఇంచు, మొత్తం త్రీ ఇంచెస్ కట్ చేసుకోవాలి. One inch one inch frill రావాలంటే, వన్ ఇంచు విడ్త్ మనకి కావాలంటే పైకి త్రీ ఇంచెస్ కట్ చేసుకోవాలి. చూడండి, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఫ్రిల్స్కి ఎక్కువే పడుతుంది, ఇంత కట్ చేసుకోవాలి. ఈ బాడీ లెంత్ వచ్చేసి మనకి ఫ్రాకు బాడీ లెంత్ కన్నా ఇది ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. దాని కిందకు వస్తేనే ఇది అందం అని అందంగా అనిపిస్తుంది. దాని కింద ఈ ఫ్రిల్స్ వస్తాయి. ఇంతేనండి baby frock cutting, coat model baby frock cutting అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.